నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, వర్షం వచ్చింది కదండి, ఇవాళ నేను చేసుకునే పనులే మీకు వీడియో రూపంగా చూపిస్తా, వచ్చేయండి. అయితే మనం ఇది చూసారా, అంజూరా అంట్లు కట్టాం కదా, చాలామందికి నచ్చిందండి. ఈ ప్రకారంగా కట్టుకుంటే మనం చాలా మొక్కల్ని కావలసినన్ని చేసుకోవచ్చు కదా. మందారానికి చేసాము, అంజూరాకు చేసాము, ఇంకొక ఇలా ఎన్ని మొక్కలన్నా కట్టుకోవచ్చండి మనం. ఇది కరెక్ట్గా 15 రోజులు అయ్యిందండి. అయితే మీకు అప్పటికే ఒకటి తయారు చేశాను అని మీకు చూపించాను కదా, అప్పటికి 20 రోజులు అయ్యిందండి. అది కూడా ఇప్పుడు వేర్లు పోసుకుని చాలా బాగుందండి. అది ఇప్పుడు నాటేసుకోవాలి. ఇది నాటుకుంటూ మీకైతే వీడియో చూపిద్దామని వీడియో అయితే చేస్తున్నాను. ఎందుకంటే మనకి విలువైన మొక్కనే మరొకసారి నాటుకుంటాం వలన ఆ మొక్క మనకు రెట్టింపు అవుతుంది కదండి. ఈ కాయ చాలామంది నాకు డౌట్ ఏంటంటే, అమ్మ మా చెట్లకి అంజూరా కాయలు ఉన్నాయి, అంట్లు కట్టుకుంటే ఈ కాయలు ఏమైపోతాయి అని అడుగుతున్నారండి. అందుకే మీకు ఈ వీడియోలో ఈ కాయ ఉండగా తీయాలన్న ఉద్దేశంతో ఈ వీడియో అయితే తీస్తున్నానండి. ఈ కాయని ఇయ్యాలో రేపో కొయ్యాలి, అందుకే మీకు చూపించాలి కదా అన్నట్టుగా వీడియో అయితే చేస్తున్నానండి. అయినా వర్షం వచ్చింది కదండి, ఈ సమయంలో నాటుకుంటే చక్కగా నాటేస్తాయి మొక్కలు. అయితే ఎంత అందంగా వేర్లు అయితే వచ్చాయోనండి. ఈ వేర్లు అయితే ఇంకా కనిపించట్లేదండి, ఇక మనకి ఒక 4 రోజుల్లో కనిపిస్తాయి. ఇది పూనా అంజూరాన్ని అరుణ గారు ఇచ్చిందేమోండి, టర్కీ అంజూరా అండి. అవి వీటికి వాటికి వ్యత్యాసం కూడా చూపిస్తాను. చిన్న కొమ్మ తెచ్చానండి. ఆ కొమ్మ వారింటికి వీడియోకి వెళ్ళినప్పుడు చాలా బాగా తయారైంది. ఇది చూసారా, దీనికైతే కటింగ్ ఉండదండి. పూనా అంజూరాకి మనం చిగురైతే వేద్దాము, ఎందుకంటే ఇవి 4 పక్కల పలవలు వస్తే ఇంకా మనకి కాయలు కాయటానికి బాగుంటుంది. చిన్న చిన్న చిగురైతే తీసేసానండి. అలానే టర్కీ అంజూరా అంటే మనకే ఒక 3 పక్కల కటింగ్లు అయితే ఉంటాయండి. చాలామంది అడిగిన డౌట్ తీరుతుందని ఈ కాయ ఉండగా నేనైతే ఈ వీడియో చేస్తున్నానండి. మరి మనకి కాయలున్నా పర్వాలేదు, చక్కగా మనం అంట్లు కట్టుకోవచ్చు. చూసారు కదా, 15 రోజులు అయ్యిందండి కరెక్ట్గా. మనకి ఇంకా ఒక 25 రోజులకి మనకి నాటుకుంటుంది. మనకి సక్సెస్ అయ్యింది కాబట్టే ఆ చిగుర్లు కూడా చాలా బాగా వచ్చాయండి. లేదంటే కొంచెం డల్ అవుతుంది. బాగుంది అంటే సక్సెస్ అయినట్టే. అలానే మీకు మొన్న చూపించాను కదండి, చిన్న వేరు వస్తుందండి, ఆ వేలో కనిపించింది నాకు. మరుసటి రోజు నుంచి ఒక్కొక్క వేరు బయటకైతే వచ్చిందండి, రంగు మారింది. మనం ఇంకా వేసేయచ్చు. అయితే ఇలా వర్షం వచ్చే సమయంలో వేస్తే చాలా మంచిది. అయితే కటింగ్ అయితే చేద్దామండి, కటింగో లేదంటే సాకుతో కూడా చేద్దాము. ఇది మనకి నేను అంటు కట్టేటప్పటికి చాలా చిన్ని మొక్క అండి. అలాంటిది అంటు కట్టాక చాలా బాగా పెరిగింది. మనం కంపోస్ట్ కూడా వేసి కట్టాం కాబట్టి అది కూడా మొక్కకి అంది చాలా అందంగా పెరిగిందండి. ఇలా మనం ఎన్ని మొక్కలన్నా తయారు చేసుకోవచ్చు. నేను చిన్న సాకుతో గంటు అయితే పెట్టానండి. పెట్టి మనం కోకోబీటు మట్టి కలిపి ఈ డబ్బాలో వేసానండి. ఇది ఒక సోడా బాటిల్ హాఫ్ డబ్బా అండి. ఎంత బాగా ఏర్లు అయితే వచ్చాయి చూసారా. ఇది నేను ఇలా కట్టి 2 అంట్లు కట్టానండి. కానీ ఒకటైతే ఫెయిల్ అయిపోయింది, ఒకటి మాత్రమే మనకి సక్సెస్ అయింది. ఆ ఫెయిల్ అయిపోయింది ఏంటంటే అండి, మనం కవర్తో కట్టామండి. ఇది ఓపెన్గానే కట్టాం. అంటే మనం ఇక్కడ గ్లాసులు కూడా కట్టొచ్చండి. మొన్న నేను గ్లాసు కూడా కట్టాను కదా. మనకి ఏది కుదిరితే అది చేసుకుందాము. అయితే ఒక మొక్క, చిన్న మొక్క 100 రూపాయలు ఎట్టి కొనుక్కుంటే మనం ఇవి 4-5 మొక్కలు అయితే చేసుకోవచ్చు. చక్కని ఈ మొక్కలు ఎన్నున్నా మనకు అవసరమేనండి. ఎందుకంటే ఇవి బలమైన ఫుడ్డు, పిల్లలకే మనకే అందరికీ అవసరమైన ఫుడ్డు. నేను ఒక మొక్క నుంచి 5-6 మొక్కలు చేశానండి. అయితే చేసిన తప్పు ఏంటంటే ప్రతిదీ పెద్ద కుండీ ఇచ్చేసానండి. ఇస్తే ఒక్కొక్క మొక్క ఒక్కొక్క మొక్క చనిపోవటం జరిగింది. ఇంకా ఉన్నది ఒకటి, దాన్ని కాపాడుకుందామని పెద్ద కుండీ నుంచి చిన్న కుండీలోకి అయితే మార్చేసుకున్నానండి. చూశారు కదా, ఇవి 12 సైజు అంగుళాలు ఉంటాయండి. అంతేనండి, ఇందులోనే బాగా పెరుగుతున్నాయి. మనం ఎవరైనా సరే ఇంకా పెద్ద కుండీలు ఇస్తే మాత్రం వీటికి ఇబ్బంది అని నాకు అర్థమైందండి. అందుకే నేనైతే చిన్న కుండీలు ఇస్తున్నాను. ఇలా నీరు ఎక్కువ అవుతుందని అర్థమవ్వి కోకోబీట్ కూడా తక్కువ వేసుకోండి మట్టి కలిపే విధానంలో. అందుకేనండి మొన్న నేను వీడియోలోని వారు మొక్కలకే పళ్ళ మొక్కలకే అన్నారని వారికి నచ్చినట్టే మట్టి అయితే కలిపానండి మన స్టోర్లో. మీకు కూడా ఎవరికైనా ఎలా కలపాలి అన్న విషయం మీకు ఒక కింటా అయితే మీకోసం ప్రత్యేకంగా కలిపి మీకు పంపించడం జరుగుతుందండి. మీ అందరి సమక్షంలో ఈ కాయనైతే కోసేస్తున్నాను. టర్కీ అంజూర్ అయితే మాత్రం కొంచెం మెరూన్ కలర్లో ఉంటుందండి. ఇది ఎల్లోగానే ఉంటుంది. ఇది ఇంకా రేపు కొయ్యొచ్చు, కానీ వీడియో చేస్తున్నాను. ఈ కాయ లేకపోతే నాకు వీడియో మిస్ అయిపోతుంది. అందుకే ఈ వేళ అయితే చేశానండి. వాతావరణం కూడా మనకు అనుకూలంగా ఉంది, బాగుంది కదా. ఈ సమయంలో ఏ మొక్క వేసినా టక్కన నాటేస్తుంది. ఎంత అందమైన ఫుడ్డు మన పిల్లలకే ఆర్గానిక్గా ఇలా ఇవ్వటం అంటే చాలా హ్యాపీ కదండి. నేనైతే మాత్రం ఈ కాయలన్నీ నేనే తింటానండి. పిల్లలు కానీ ఎవ్వరు తినరు, మా వారు తినరు. ఎన్ని కాయలు కాస్తే అన్ని కాయలు నేనే తింటా. నాకైతే చాలా నచ్చుతుందండి ఇది. ఇంత తినటానికి కూడా మనకు అదృష్టం అయితే ఉండాలండి. నేనైతే ఈనాడు అదృష్టం చేసుకుని ఉంటాను. ప్రతి కాయ తినటానికి నేనే ముందుంటా. ఎందుకంటే మా పిల్లలు కానీ వాళ్ళందరికీ కూడా ఈ పచ్చికాయ టేస్ట్ అయితే నచ్చలేదండి. కానీ చాలా టేస్ట్గా ఉంటుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం, సూపర్గా ఉందండి. చూశారు కదా, ఈ కాయనైతే మిమ్మల్ని అందరినీ ఊరిస్తూ నేనే తినేస్తున్నాను. అయితే మనం ఇప్పుడు ఈ కుండీనండి మనం మట్టి కలిపాను కదండి, నిన్న కలిపాను కదా, ఆ మట్టి నేను ఎక్కడైతే తీసుకున్నానండి అలా వేసేసుకుందాము. మీకు ఎవరికైనా ఆ వీడియో కావాలి అనుకుంటే మన ఛానల్లో నిన్నటి వీడియో అండి, నేను ఆ వీడియో లింక్ ఇస్తాను. చూసారు కదా ఎంత చక్కటి ఏర్లు అయితే పోసుకున్నాయో. ఇది కోకోబీటు మట్టి కలిపిందండి, ఓపెన్గానే ఉంచేసాను. చూసారా ఎంత బాగున్నాయి కదా వేర్లు. మనం ఇది ఎలా వేసినా బతికేస్తుందండి. మనం కొంచెం అలా రంగు మారాలి ఏర్లు, అప్పుడు మనకి మొక్క బాగా బతుకుతుంది. ఎండల సమయంలో అది వేయకూడదండి, ఇలా చల్లగా ఉన్న సమయంలో వేస్తే చక్కగా నాటుకుంటుంది. దీని నుంచి మనం మరిన్ని మొక్కలైతే చేసుకోవచ్చండి. ప్రతి దాన్ని కూడా కాస్త ఎదిగాక ఇలా అంటు కట్టుకోవటమేనండి, ఏమీ లేదండి. కాస్త స్కిన్ అయితే చెక్కాను, అక్కడ ఒక డబ్బా కానీ మనం లేదంటే కవర్ కానీ పెట్టి మట్టి పెట్టి కట్టేయటమేనండి. నేను చాలాసార్లు వీడియో అయితే చేశానండి. అది చూసారా, అదొకటి ఇదొకటి, మనీ మందారం ఒకటి, ఇలా నేను మనకి కావాలి అనుకున్న ప్రతి చెట్టుని కూడా నేను అంట్లలా కట్టుకుంటూ ఉంటానండి. బాగుంది కదా. ఇది కొమ్మలు కూడా వస్తాయండి, కానీ మనకి ఉన్నదే చెట్టు చిన్న చెట్టు, దీని నుంచి కొమ్మలు తీసామనుకోండి చెట్టు ఏముంటుందండి. మనం ఇప్పుడు ఇలా అంటు కట్టాం కదండి, దాని కింద నుంచి కొమ్మలు వస్తాయి, మనకి పై కొమ్మ కూడా బతుకుతుంది అని నమ్మకం ఉంటుంది. ఈ ఉన్న ఇంత ఖరీదైన మొక్కని కొమ్మ నాటిన దాకుండా చనిపోతే బాధ కలుగుతుంది కదండి. అందుకే నేను అంట్లయితే కట్టేసుకుంటానండి. మీకు ఎవరికైనా ఈ వీడియో ఉపయోగపడుతుందని నేను వీడియో చేస్తున్నాను. అయితే మనం అంట్లు కట్టడమే కాదు, అవి వచ్చిన అంట్లు ఎలాగున్నాయో చూపించాలి కదండి. అందుకే ఈ నాటేటప్పుడు మీకు వీడియోగా చూపిస్తున్నాను. అలానే ఈ కొమ్మను కూడా మనం ఇలా కట్టొచ్చండి. కాస్తంత ఇది కొంచెం పెరిగాక కడదాము, మరీ వీక్గా ఉంది కదండి. అలానే నాకు అరుణ గారు ఇచ్చిన అంట్లు చిన్న కొమ్మనే ఎన్ని రకాలుగా మొక్కలు వేయాలన్న ఆలోచనతో నేనైతే ఇలా చేస్తున్నాను. అయితే మనకిది తొందరగానే కాచేస్తుందండి. మనకి ఇప్పుడు మొగ్గ కూడా ఏర్పడిపోయింది, మనకు ఇప్పుడు కాచేస్తుంది. మనం ఈ చిన్న కుండీలోనే ఇవ్వవలసింది ఇస్తే చక్కగా కాస్తుందండి. మనం మన స్టోర్లో బోలెడన్ని ఎరువులు ఉన్నాయి కదండి. చాలామంది ఎరువులు మాకు కొనుక్కోలేమమ్మా అని చాలామంది బాధపడుతూ ఉన్నారు. అలాంటి వారు బాధపడకండి. మన కిచెన్ వేస్ట్లోనే ఎన్నో పోషకాలు ఉన్నాయి. చక్కగా అన్ని రకాల కిచెన్ వేస్ట్ ఏర్పాటు చేసుకోండి, దాంతో కంపోస్టులు చేసుకోండి, చక్కగా మొక్కల్ని పెంచుకోండి. ఏది లేదు అని బాధపడకండి, మనకు ఉన్నంతలోనే మనం చేసుకుందాం. మన ఛానల్లో చాలా వీడియోలు ఉన్నాయండి. ఎప్సమ్ సాల్ట్ కూడా నేను వేయకుండా 6 సంవత్సరాల మొక్కలు పెంచి చక్కటి పంట అయితే తీసుకున్నాను. చక్కగా మన పాత వీడియోలన్నీ చూడండి, మీకు చాలా ఐడియాస్ వస్తాయి. ఇది కొనుక్కోలేము అనుకున్న వారి నా సలహా అండి. అయితే ఎంతో కొంత కొనుక్కోగలుగుదాం అనుకున్నవారు చక్కగా మన స్టోర్లోనే ఉన్నాయి, కొనుక్కోండి కదండి. అలా మనం ప్రతి దాన్ని కూడా ఇలా ఆర్గానిక్ పంట పండించుకుని మన పిల్లలకి పెడదామండి. ఇక్కడ నేను కోకోబిటు, వర్మీ కంపోస్టు అన్నీ కలిపిన మట్టి మన స్టోర్లోదేనండి. ఈ మట్టి కలిపి ఇవాళైతే మొక్కలైతే వేసేస్తున్నా. ఎన్ని సంవత్సరాలు అయిందండి ఎప్పుడు నేనే మట్టి కలుపుకునేదాన్ని. ఇప్పుడు బాబాయ్ అయితే కలిపారు. ఆ మట్టిని తెచ్చి నేను మొక్కలైతే వేస్తున్నా. చాలా హ్యాపీ కదా. అలానే మనం ఈ మొక్క కాస్త ఎదిగాక మనీ మనం అంటైతే కట్టుకుందామండి. ఎప్పటికప్పుడు ఇలా మనకి పైకి ఎదిగిన మొక్కనే కొమ్మని కట్ చేసి నాటుకోవచ్చు, లేదంటే అంత ఎత్తు ఎదగలేదు అంటే ఇలా చేసుకోవచ్చండి. నేనైతే పచ్చిమిర్చి ఉంది ఇందులో ఒక మొక్క పక్కనైతే వేసేసాను. ఇలా అండి నేనైతే అంజూరాన్ని పెంచుకుంటూ వచ్చాను. నిజంగా ఇన్ని పెరిగాక ఒకేసారి నాకు 3 మొక్కలైతే ఒకదాని తర్వాత ఒకటి చనిపోయినాయండి. అయితే మనం పెద్దవాళ్ళు అంటూ ఉంటారు కదండి, మనకి ఏంటండి బెంగ, మన చేతిలో విద్య ఉంది, భయపడవలసిన పని లేదు, ఎన్ని పోయినా మనీ మనం పెంచుకోవటానికి మన చేతిలో పని ఉంది, అంతే కదా. నేనైతే అదే అనుకుంటానండి. మనీ మనకి చెట్లు అయితే ఇప్పుడు 4 చెట్లు అయినాయండి, చాలు కదా. అవి మనల్ని ఎన్ని రకాలుగా పాడు చేసినా పని వచ్చిన వాళ్ళు భయపడవలసిన పని లేదు. ఇలా ఉండండి. నేనైతే ఇక్కడ ఎరువులైతే ఏమీ ఇవ్వట్లేదండి. కిచెన్ కంపోస్ట్తో చేసిన కంపోస్ట్ అయితే ఇస్తున్నా. ఇవి మన మొక్కలకే ఈ చల్లని సమయంలో మంచిగా మొక్కలకి ఉపయోగపడతాయి. అందుకే వర్మీ కంపోస్టు ఇవన్నీ ఏమి ఇవ్వలేదండి. మన తోటలో ఉన్న కిచెన్ వేస్ట్తో చేసిన కంపోస్ట్ అయితే ఇస్తున్నానండి. ఇదేం తక్కువ కాదండోయ్, మన స్టోర్లో ఉన్న అన్ని రకాలు కలిపి ఇందులో ఉంటుంది కదా. నేనైతే వీటిని హ్యాపీగా మొక్కలకైతే ఇచ్చేస్తున్నానండి. మన తోటలో చాలా కిచెన్ కంపోస్ట్ అయితే ఉంది. దాన్ని ఒక్కసారి అయితే తోటంతా ఒకసారి వేసేద్దాము. ఇలా చదిరేసాను కదండి. ఇది ఆల్రెడీ తేమగా ఉంది కాబట్టి వాటర్ అవసరం లేదు, లైట్గా కొద్దిగా పోద్దాము. ఇలా మీరు ఎరువులు కొనుక్కోలేకపోతున్నామని బాధపడకండి. చక్కగా అన్ని రకాల కిచెన్ కంపోస్ట్ తయారు చేసుకోండి, చక్కని ఉపయోగాలు పొందండి. ఎంత చక్కగా ఉందో కదండి. అసలు మనకే ప్రాసెస్ 3 నెలలు ప్రాసెస్ అండి. మనం చేసే విధానంలో నెల నెల 15 రోజులకి ఇలా ఉంటుంది. ఇది వేడి ఉండదు కాబట్టి ఇప్పుడు మనం వేసేసుకోవచ్చు, అంతేనండి. ప్రతిదాన్ని పక్కాగా అక్కడ అలాగుంది ఇక్కడ ఇలాగుంది అనకండి. ఇలాగ ఉన్నప్పుడు కూడా వేసుకోవచ్చు, మంచి రిజల్ట్ కూడా ఉంటుంది. నేను ఇక్కడ 4 మొక్కలకే ఆ డబ్బాడైతే వేస్తున్నాను. అలానే మీరు ఎప్పుడైనా అరటిపండు తొక్క ఉంటే కాక ఇలా కుండీకి దగ్గరలో ఆ మొక్కకు దూరంలో ఇలా నాటుకోండి, మంచిగా రిజల్ట్ అయితే వస్తుంది. మనకి ప్రతి దాన్ని కూడా కంగారు పడిపోయి మీరు ఒకదాని తర్వాత ఒకటి ఎక్కువ వేసినా కూడా మనకే పంట అయితే రాదండి. ఎంత వెయ్యాలో అంతే వెయ్యాలి. నేనైతే ఇవాళ చక్కగా ఈ చెట్టుని మరో చెట్టుని చేసుకోగలిగాను. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. అలానే మనీ మనం మరొక 2 అంట్లయితే కడదామండి. ఇవి కట్టి వేద్దాము. అది నాసుగా ఉందని ఆగానండి. మనం ఎన్ని వేసుకున్న తోటలో ఇలాంటి మొక్కలు అవసరం అండి. మీకు అవసరమైన మొక్కలనే మనం వేసుకుందాము. ఏది ఎక్కువ అవసరమో వాటిని ఇంకొక 2 మొక్కలను కూడా పెంచుకుందాం. కానీ అవసరం లేని మొక్కలన్నిటిని ఎవరో ఇచ్చారు ఎవరో చేశారని మాత్రం వేసుకోకండి. మనం ఇవి చేయటానికి చాలా ఇబ్బంది అయితే పడుతున్నాం. నాకు కూడా అలాగే అనిపిస్తుందండి ఈ మధ్యలో. అందుకే ఒక మొక్క ఏదన్నా పోతేనే మరొక మొక్క వేస్తున్నాను, అలాగ ఆలోచిస్తున్నానండి. ఎందుకు అంటే ఒక్కొక్కసారి సులువు అనిపిస్తుంది, ఒక్కొక్కసారి కష్టం అనిపిస్తుందండి. అలాంటప్పుడు మనకు అవసరం లేని మొక్కల్ని వేత్తం మానేత్తమే మంచిదని అనిపిస్తుంది కదండి. మనకి ఏది అవసరమో ఏది బాగా మనకి కావాలో దాన్ని వేసుకుందాం. టెర్రస్ గార్డెన్ని చక్కగా అలంకరించుకుందాం. ఎంత చక్కటి ఈ పండుని మనం పిల్లలకి ఆర్గానిక్ ఫుడ్గా ఇస్తే మనకే ఆనందమే, పిల్లలకే ఆరోగ్యమే. ఆరోగ్యం మన చేతుల్లో ఉంటుంది కదండి. నేనైతే ఒకటే చెప్తానండి, ఎదిగే పిల్లలు మీ ఇంట్లో ఉంటే తప్పనిసరిగా ఆకుకూరలు వేసుకోండి. తర్వాత ఎలాంటి పళ్ళు వేసుకోండి. చక్కగా వారికి ఆకుకూరలు, కూరగాయలు, ఇలాంటి పళ్ళు, చక్కటి ఫుడ్ మన పిల్లలకి ఇచ్చిన వాళ్ళం అవుతాం. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. ఒక మొక్క నుంచి ఇలా ఎన్ని మొక్కలు చేసుకోవాలి అంటే సంతోషమే కదా. అలానే ఈ మందార మొక్క కూడా కొంచెం అయితే వేద్దాము. నేను ఒక గిన్నె తీసుకున్నాను కదండి, ఆ గిన్నెని 4 చెట్లకైతే వేశానండి. మీకు ఇక్కడ డబ్బా కనిపిస్తుంది కదా, ఈ డబ్బాడు కంపోస్టు నేను 4 మొక్కలకైతే వేశాను. ఇవి కూడా చాలా పవర్గా ఉంటుందండి, మనం లెక్కగా వేసుకోవచ్చు. ప్రతిదాన్ని ఒక దోసుడైతే వేశాను. ఇదేనండి ఇవాళ వీడియో. అయితే మీరు అమ్మ ఎప్సమ్ సాల్ట్ వేయలేదు కదా, కొత్తగా మొక్కను నాటారు కదా అని మీకు ఒక డౌట్ రావచ్చు. అయితే వాతావరణం ఎంత కూల్గా ఉంటే ఎప్సమ్ సాల్ట్తో పని లేదండి. ఈ చల్లని వాతావరణంలో సాల్ట్ వేయకపోయినా మొక్క హ్యాపీగా బతికేస్తుంది. ఈ సమయంలో చిన్న చిన్న మొక్కలను కూడా మనం నారులు నాటుకోవటానికి కూడా బాగా ఉపయోగపడుతుంది. అలానే కొమ్మ ఉంది కదండి, కొన్ని ఆకులు తీసేసుకుని ఒక 2 ఆకులు ఉంచి మనం ఇలా ఇదే కొమ్మ అనుకోండి, ఇలా నాటుకోండి. మన దగ్గర ఇక్కడ కొమ్మలు లేవు కాబట్టి వేరే కొమ్మను చూపిస్తున్నాను. ఎండ కాస్తే కాక ఇలా డబ్బా అయితే దబ్బలించండి. దీంట్లోంచి ఒక ఆవిరిలాగా వచ్చి ఆ మొక్క బతకటానికి ఉపయోగపడుతుంది. ఒకవేళ చినుకు చినుకు వర్షం కానీ వస్తుంటే మనం కవర్ చేయవలసిన పని కూడా లేదండి, దానికి అదే నాటేసుకుంటుంది. ఇలా మనం అవకాశాన్ని బట్టి మన వాతావరణాన్ని బట్టి మనం మారుతూ ఉండాలండి.
ఎప్పుడు ఒకే పద్ధతిలో అయితే ఉండకూడదు. వేసవిలో కూడా మనం కొమ్మలను అయితే ఇలా నాటుకోవచ్చు, చక్కగా బతికించుకుంటాం కూడా జరుగుతుంది. తర్వాత 4 రోజులు చిగుర్లు వచ్చాక ఒక 20 రోజులు పోయాక అప్పుడు ఈ డబ్బాని తీసి పక్కన పెట్టుకుంటే సరిపోతుందండి. అప్పుడు మనం ఇది ఇంకొక 10 రోజులు ఉన్నాక ఎండలోకి మార్చుకుంటే సరిపోతుంది. ఇలా వాటిని చాలా సులువుగా అయితే బతికించుకోవచ్చు. నాకైతే చాలా సులువుగా బతికిందని చెప్పాలి. అది నేను ఒక కొమ్మనే తెచ్చి వేశానండి. ఇప్పుడు మనకు అంత మంచి మొక్కగా మారింది. Thank you అండి అరుణ గారు. నిజంగా ఇది కొంటే ఆ రోజే మర్చిపోతామండి, కానీ మీరు ఇచ్చారు కాబట్టి ఈ మొక్కను చూసినప్పుడల్లా మీరు గుర్తొస్తూ ఉన్నారు. ఇది ఆనందమే కదండి. అలాగనే నేను ఎవరొచ్చినా మా తోటలోకి మొక్కలు ఇస్తూ ఉంటానండి. వారు ఆ మొక్కను చూసినప్పుడల్లా నన్ను గుర్తుపెట్టుకుని వారు నన్ను తలుస్తారని. ఇలా మనం ప్రతి ఒక్కరం కూడా ఒకరికి ఇచ్చిపుచ్చుకుంటాం వలన మనం అందరం కూడా క్షేమంగా ఉండాలని తలుస్తున్నాను. ఇలా ప్రతి మొక్కనే మనం ఇవ్వటం వలన ప్రకృతికి మనం ఎంతో కొంత మన వంతు సాయం చేసేస్తే మంచిది కదా అన్న ఉద్దేశంతో నేను మీ అందరికీ చెప్తూ ఉన్నానండి. ఇలా మనం ఈ కొమ్మ ఉంది కదండి, ఈ కొమ్మను మనం ఒక నెల రోజులు పోయాక మనీ అంటైతే కట్టుకోవచ్చు. ముదర కొమ్మ కడితే మనకు బాగా వస్తుందండి. చూసారు కదా ఎంత హెల్తీగా ఎంత అందంగా ఉందో మొక్క. చూడండి, మనం నర్సరీ నుంచి తెచ్చిన మొక్కలు కూడా ఇంత అందంగా ఇంత హెల్తీగా అయితే ఉండవండి. అందుకే మనం ఇలా తయారు చేసుకుందాం. చూసారు కదా, నాకైతే మాత్రం చాలా హ్యాపీగా ఉందండి. మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్ని ఫాలో అవ్వండి. నేనైతే ప్రతిరోజు వీడియో అయితే వస్తుందండి. ఒక్కొక్కసారి ఒక గంట అటు ఇటు ఆలస్యం అవుతుంది. వీడియో మాత్రం తప్పనిసరిగా వస్తుందండి. మీ అందరి ఆదరాభిమానం నాకు ఎప్పుడూ ఇలానే ఉండాలి. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బై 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 బై.